హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చాలామందికి ఇష్టమైన పానీపూరి రెసిపీ చూపిస్తున్నానండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పానీపూరి బండి చూస్తే చాలు ఇంకా వెళ్ళేసి పానీపూరిని అలా తినేస్తూ ఉంటారు. అందరికీ ఇష్టమైన పానీపూరిని నేను ఈరోజు చాలా క్విక్గా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. నిమ్మకాయంత చింతపండునైతే ముందు మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు పానీపూరిలో పానీనైతే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న పుదీనా, కొత్తిమీరని కాడలతో సహా వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కూడా రెండు మూడు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్క పచ్చిమిరపకాయని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. డైరెక్ట్గా అలాగే వేసుకుంటే కొంచెం ఆకు ఆకు వస్తుంది కాబట్టి ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా స్ట్రైన్ చేసుకుందాం. చూడండి, ఇలా మనకు ఫ్లేవర్ మొత్తం ఇంకా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా వాటర్ వేసుకుంటూ ఈ పుదీనా కొత్తిమీరలో మొత్తం పిప్పి మాత్రమే మిగిలేటట్టుగా మొత్తం వడగట్టుకుందాం. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే అయిపోతుంది. మొత్తం పిప్పి మాత్రమే మిగిలిపోయింది. మనకంత ఫ్లేవర్ ఈ వాటర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండుని కూడా రసాన్ని తీసి చింతపండు రసాన్ని కూడా వడకట్టుకుందాం. మనం పులుపు చూసుకొని వేసుకోవాలి. పులుపు ఎంత తింటామో అంత పులుపునైతే వేసుకోవాలి. చూడండి, ఇలా నేను చింతపండు రసాన్ని కూడా ఇలా వడకట్టి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. Half teaspoon black salt వేసుకోవాలండి. ఈ బ్లాక్ సాల్ట్ వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బ్లాక్ సాల్ట్ కంపల్సరీగా వేసుకోండి. Half teaspoon chaat masala వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. కొంచెం పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఈ వాటర్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటే అంతేనండి, పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కర్రీ కోసం నేను చిన్న సైజు పొటాటోలని మూడు పొటాటోలను అయితే ఇలా కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడకపెట్టుకున్నాను. మనం ఉడకపెట్టుకున్న పొటాటోలని చేత్తోటి ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న పొటాటోలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కొద్దిగా వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, దీంట్లో కూడా కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
కొంచెం చాట్ మసాలా, కొద్దిగా కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో కూడా కొద్దిగా జీలకర్ర పొడి, మన అరుగుదలకు మంచిది కాబట్టి కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకొని దీని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు ఈ కర్రీ మీకు వేడిగా కావాలనుకుంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ పైన వేడిగా చేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గా మనం కూల్గానే చేస్తున్నాను. కొంచెం ఉప్పు కారం సరిపోలేదండి, కొద్దిగా కారాన్ని కొద్దిగా ఉప్పుని కూడా వేసుకొని కర్రీని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, మనకు పానీపూరిలోకి వాటర్ అయితే రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీలు చేసుకుందాం. పూరీల కోసం నేను ఇంట్లో చేయట్లేదు, మార్కెట్లో దొరికే రెడీమేడ్ పూరీల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. అవే ఇప్పుడు డీప్ ఫ్రై చేయబోతున్నాను. డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్లోకి పూరీలను ఒక్కొక్కటిగా ఇలా వేసేసి స్పూన్తో ఇలా ప్రెస్ చేసినట్టుగా చేస్తే పూరీలు బాగా పొంగుతాయండి. మనం ఇంట్లో చేసుకున్నా కూడా సేమ్ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను నెక్స్ట్ టైం మన ఇంట్లో పూరీలని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మాత్రం పిల్లలు చూ ఆ ప్యాకెట్ని చూసేసి వెంటనే అడిగారు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న వాటితో చేస్తున్నాను. నెక్స్ట్ టైం తప్పకుండా ఇంట్లోనే పూరీలు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదే విధంగా అన్ని పూరీలను ఆయిల్లో వేసుకొని చూడండి, స్పూన్తో ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా చేస్తే పూరీలు బాగా పొంగుతాయి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. పూరీలు కూడా అన్నీ ఇదే విధంగా నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, మనకు పూరీలు రెడీ అయిపోయాయి. పూరీలోకి వాటర్ రెడీ అయిపోయాయి, కర్రీ రెడీ అయిపోయింది. దీనికి ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా తినడమే లేట్ అండి. చూడండి, ఇలా పూరీలన్నింటికి ఇలా హోల్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో ఫింగర్తో నొక్కేస్తే హోల్స్ పడతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కర్రీని పెట్టుకుందాం. నేను ఆలు కర్రీని హాఫ్ స్పూన్ వరకు పెట్టుకుంటున్నా. ఇలా కర్రీని పెట్టేసి ఇలా పూరీలన్నింటిలోకి కర్రీని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే అన్ని పూరీల్లోకి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నింటిలోకి ఆనియన్స్ని కూడా వేసుకొని ఇంకా నెక్స్ట్ వాటర్ని కూడా వేసుకొని తినేయడమే. చూడండి ఎంత ఈజీగా క్విక్గా అయిపోయిందో. చాలా ఈజీగా మనం ఇంట్లోనే తినేయచ్చండి, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలాగే ఇంట్లోనే చేసుకొని తినండి.